హాయ్ హలో, నేను మీ సుజాత, welcome. ఇవాళ అయితే పువ్వులు కోసుకున్నానండి. పువ్వులు కోసి చక్కగా పువ్వులు అయితే పూజ చేశాను. పూజ చేసేసరికి పదిన్నర అలా అయిపోయింది. బట్ ముందైతే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే ఇటుకరాయి నాపరాయి తెచ్చాను. ఎందుకు నాపరాయి అనుకుంటున్నారా? పొయ్యి పెడదాం అని చెప్పేసి. ఇంతకుముందు అంతా పొయ్యి ఏం చేసేదాన్ని అంటే ఓన్లీ ఇటుకరాళ్ళు మాత్రమే పెట్టేసేసి పొయ్యి అనేది వాడేసుకుని తర్వాత ఇటుకరాళ్ళు తీసేదాన్ని. ఈసారి అయితే పర్మనెంట్గా కొంచెం కట్టుకుందాము అనేసి అయితే మొదలుపెట్టాను. ఎప్పుడో మా చిన్నప్పుడు కట్టాము ఇవన్నీ. అప్పుడు అప్పట్లో మా నాన్నగారు వాళ్ళకి పనోళ్ళు ఉండడం, చేతి కింద ఒక అమ్మాయి వచ్చేది, పని అమ్మాయి రుక్మిణి అని, చక్కగా కూర్చుని అన్నీ ఇలాంటివన్నీ మేము చేసి పెడతా ఉండేది. మా చిన్నపిల్లలప్పుడు మా ఇళ్ళన్నీ మట్టి ఇళ్ళు అనమాట, పేడతోటి అలికేవాళ్ళు. ఆ అలికిన ఇళ్ళకి ఒక అమ్మాయి పని కట్టుకుని ఒక అమ్మాయి వచ్చి ఇల్లు అలికి పెట్టి వెళ్తూ ఉండేదన్నమాట. ఆ అమ్మాయే చేసి పెట్టేది ఇలాంటి వాళ్ళన్నీ. కానీ ఇప్పుడు నేను చేస్తున్నాను. అప్పట్లో ఇద్దరు పాలేర్లు, ఒక పనమ్మాయి, మా అమ్మ, మా తాత ఎంతమంది పని చేసుకుంటూ ఉండేవారు. వాళ్ళు ఏం పనులు చెప్పట్లేదు, ఏమీ చేయనివ్వట్లేదు అని లబోదిబో లబోదిబో అని ఏడిసేవాళ్ళం అనమాట. నాకు చెప్పొచ్చుగా చేయొచ్చు కానీ మా ఇంట్లో బుట్టుడు బెల్లం తెస్తే, ఒక డబ్బాడు నూనె తెస్తే, ఆ డబ్బాడు నూనె ఆ బుట్టుడు బెల్లం అయిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చి వండుకుని తీసుకెళ్ళి తర్వాత డబ్బులు ఇచ్చేవారో మానేవారు. అట్లా ఉండేది మా సంసారం ఆ చిన్నపిల్లలప్పుడు. బట్ అలాగ పెరిగిన మాకు ఇలాంటివన్నీ కూడా తెలీదు మా పెద్దనాన్నమ్మ ఇంట్లో ఉండగా. తర్వాత మా ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే మా పక్కనే ఉన్న మా పెద్దమ్మ ఏడుస్తూ ఉండేవాళ్ళు. అప్పట్లో ఏంటంటే పెద్దవాళ్ళు చిన్నపిల్లల్ని వంట దగ్గర రానివ్వకూడదు, దగ్గరుండి చూడకూడదు, దిష్టి తగిలిపోద్ది, దూరంగా వెళ్ళండి, ఇలాంటి చాదస్తాలతో చావ కొట్టేవారు అనమాట. నాకేమో ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చెయ్యాలి అంటే దాన్ని కంప్లీట్గా చేసామా లేదా అనేది మనకు తెలీదు. వాళ్ళందరూ చేస్తుంటే ఎందుకో సరదాగా ఉండి నాకు కూడా చెయ్యాలి చెయ్యాలి అనిపించేది. వాళ్ళేమో చేయనిచ్చేవాళ్ళు. ఒక్క పెద్ద ఆవిడ ఉండేది, ఆవిడ చేయనిచ్చేది కాదు. వాళ్ళ కోడలు అనేది, పోనీలేవే సుజాత, నువ్వే చేసుకుందుగానిలే, మీ నీ పెళ్ళయ్యాక ఎవరిని రానివ్వకుండా నువ్వు ఒక్కదానివే చేసుకుందువు గానిలే అంది. నిజంగా ఇదేంట్రా బాబు, నేను నవ్వుతాకి అలాగా ఎప్పుడన్నా అంటే ఒకటి పదిసార్లు అలాగే చేసుకుంటాలే అనేదాన్ని. నిజం చెప్పాలంటే ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, అత్తగారు లేదు, చేసేవాళ్ళు లేరు, ఎవరో రారు. వచ్చినా కానీ నన్ను చేసి నా మీద రుబాబు చేసే జనాలే కానీ ఎవరో ఇది ఉండదు. నేనే వైనం వైనంగా చేస్తాను నిజం చెప్పాలంటే, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎలా ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు, ఎలాగ టేస్టీగా ఉంటుందంటే అలా టేస్టీగా నేనే చేసి పెడతాను అనుకోండి. బట్ ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని వంటలు కానీ కాస్తంత మాట మంచి మాట్లాడడానికి కానీ మనుషులు అనేది లేకపోతే జీవితం నరకం అండి. ఒక్కొక్క నోరు మహత్యం కూడా అట్లా ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు అనుకున్నాను, ఆవిడైతే చనిపోయి రెండేళ్ళు మూడేళ్ళు అయిపోయింది. ఎన్నిసార్లు అనుకుంటాను ఎవ్వరూ లేకుండా నువ్వే చేసుకుందువు కానీ అంది. ఏ రూపేణా అయితే ఏం ఎవ్వరూ లేకుండా పోయారు ఇంట్లో. ఈ నోరు ఉంటుందండి, ఎంత ఏడుస్తానో రోజుకు రెండు మూడు సార్లైనా గుర్తొస్తుంది, ఉన్న మామగారు కూడా పోయాడు కదా అయ్యో అనేసేసి. మా మామగారు ఉంటే ఇట్లాంటి పనులు చేస్తున్నాను అనుకోండి, మట్టి తీసుకురావడం, రాళ్ళు తీసుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తారనమాట. చక్కగా హెల్ప్ చేసేవారు. అత్తగారు లేదు అనే ఫీలే రాలేదు ఎప్పుడు కూడా, అంత బాగా హెల్ప్ చేస్తూ ఉండేవారు. కొంచెం పెద్దవాళ్ళు అన్నాక ఉండాలండి ఇంట్లో, లేకపోతే బాగుండు అలా ఇలా ఇసుకెత్తారు, ఇసుకింపు తప్పదు, వాళ్ళు చేసే పనులు తప్పదు. కానీ మనకి కొంచెం హెల్ప్ అనేది ఉంటుంది. ఇదిగోండి ఈ పొయ్యి అసలు ఏనాడు వేసానో నాకు పొయ్యి వేసింది కూడా గుర్తే లేదు. మా ఇంటికి వచ్చాక వేసానో లేదో కూడా గుర్తులేదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో వేసానో లేదో కూడా అసలు గుర్తే లేదు నిజం చెప్పాలంటే. ఎంతసేపు రాళ్ళు పెట్టాడు చేసాడు. అంతకుముందు మాకు ఇక్కడ ఒక అమ్మాయి ఉండేది మా అత్తగారింట్లో కూడా, ఆ అమ్మాయి చేసేసేది పని. బాబు చిన్న బాబు పెద్ద బాబు చిన్న పిల్లోడప్పుడు ఉండేది, ఆ అమ్మాయి చేసేది. ఇక తర్వాత తర్వాత ఇక అసలు పొయ్యే మానేసాం. ఏదన్నా పండగలకి వాటికి పెట్టినా అది తాత్కాలికంగా పెట్టేసేసుకుని తీసేసేవాళ్ళం అనమాట, రాళ్ళు పెట్టేసి. ఇలాగ పర్మనెంట్గా అయితే ఎప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడైతే కడుతున్నాను. మామూలుగా అయితే ఆదివారం పొయ్యి వేయాలి, లేకపోతే గురువారం పొయ్యిలు వేసుకోవాలి అంటారు. నేనైతే ఇది సోమవారం నాడే వేస్తున్నాను. నా చేతులు చూసారా, చేతులు కాళ్ళు దోమలు ఎలా కుట్టేసేసినాయో, ఆ మచ్చలు ఇంకా పోతలేదు. కాకపోతే ఫస్ట్లో మచ్చల కన్నా ఇప్పుడు కాస్తంత బెటర్ అనే చెప్పాలి. ఇక్కడ ఎన్విరాన్మెంట్ అంతా అయితే చక్కగా పొయ్యికి సరిపడా తెచ్చుకున్నాను. ఎందుకంటే వడియాల సీజన్ వచ్చేస్తుంది, అలాగే ఏమన్నా వండుకోవాలన్నా చేయాలన్నా అవ్వట్లేదు, అందుకని చెప్పేసి అయితే చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఇలాగ ఎప్పుడన్నా ట్రై చేశారా? చెయ్యకండి, ఇది చాలా కష్టతరమైన విషయం అనమాట. ఎంతకీ నేను ఆ మట్టి మూట కట్టాను కదా, అది నేను అనుకున్నదైతే అవ్వలేదు. అది ఆ మూట కూడా ఈ మట్టితో పాటు అయితే వాడేసుకున్నాను. ఇదిగో ఇదంతా ఏంటో రాలేదు చాలాసేపు, ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందో ఈ మట్టి, ఈ మొక్కలు ఇవన్నీ అవసరమా? మా వారు అంటారు నీకు ఎందుకు వచ్చింది, హ్యాపీగా తిని పడుకోక అంటారు. ఏమండి ఇప్పుడు మనం తిని పడుకుంటే ఏదో ఒకటి ఆలోచనలు వస్తాయి, వాళ్ళు ఫోన్ చేయలే, వీళ్ళు ఫోన్ చేయలే, లేకపోతే వాళ్ళు ఎలా కొనుక్కున్నారో, లేకపోతే వీళ్ళు ఇలా వెళ్ళారో, లేకపోతే వాళ్ళు అలా అందరూ ఒకటిగా ఉన్నారు, వీళ్ళందరూ ఒకటిగా ఉన్నారు, నాకెవరో లేరు, నేను ఒక్కదాన్నే అయిపోయాను అని అందరికీ ఫోన్లు చేయడం, అదిగో ఖాళీగా కూర్చుని ఫోన్లు చేస్తుందని ఇంకొకళ్ళు ఎవరో ఏదో ఒకటి అంటాం. ఈ టెన్షన్ ఏమీ లేదండి. హ్యాపీగా నా ఇల్లు వరకు నేను శుభ్రంగా పెట్టుకుంటున్నాను. వీడియో పెట్టాలి ఏముంది కంటెంట్ అని వెతుక్కుంటున్నాను. ఇల్లు ఇల్లు నీట్గా ఉంటుంది, మైండ్కి రిలాక్సేషన్. మా అమ్మ చేస్తుంది, ఆవిడ చేసినప్పుడు పొరపాటు నేను లిఫ్ట్ చేయలేదనుకోండి, మళ్ళీ లిఫ్ట్ చేయదు ఆవిడ. ఏం చెప్పాలి, ఆవిడ ఒక్కటే ఇబ్బంది పెడుతుంది. పిల్లలు అంటారా పొద్దున్నే ఒక బాబు చేస్తాడు, సాయంత్రం ఒక బాబు చేస్తాడు. పొద్దున్నే వాళ్ళ డాడీ ఉండగా చేస్తాడు పెద్ద బాబు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. సాయంత్రం చిన్న బాబు చేస్తాడు ఎప్పుడన్నా.
ఆయనతో మాట్లాడతా. చిన్నపిల్లోడు కదా, ఎట్లా ఉన్నాడో ఏంటో అది కనుక్కోపోతే ఏమైపోతాడో అని ఆయన చెయ్యకపోయినా నేనే చేసి, కోపం వచ్చినా నేనే చేసి, జాగ్రత్త నాన్న అది ఇది అని ఏదో నాకు తోసింది నేను చెప్తూ ఉంటాను. ఆయన అంటాడు నీకు ఎందుకమ్మా అంటూ ఉంటాడు. ఏదన్నా ఇలాంటి ఎక్స్ట్రా పనులు చేస్తే నీకు ఎందుకమ్మా గ్యాస్ ఉండంగా, డాడీ ఏమన్నా అంటున్నారా నిన్ను, నీకు ఎందుకు టెన్షన్ ఇవన్నీ పెట్టుకుని బాగోలేదంటావు. నిజం చెప్పాలంటే ఏదో ఆత్రంగా ఇవన్నీ చేయాలని చేయడమే కానండి, అస్సలు ఓపికే ఉండట్లేదు. మీరు చెప్పండి, నాకు పని ఉన్నట్ట లేనట్ట? జనాలందరూ ఏం చేస్తుంది ఏం చేస్తుంది ఏం చేస్తుంది అంటే వచ్చి ఒక పది రోజులు ఉంటే తెలుస్తుంది. ఏం పది రోజులు ఉండమంటే ఎవరు చూసినా నా మీద పెత్తనం చేద్దామన్న ఉద్దేశమే కానీ ఉన్న పని ఏంటి, ఎలా చేస్తుంది, మనం ఉన్నామని చేస్తుందా లేకపోతే రోజు చేస్తుందా, మనం ఉన్నామని ఏమన్నా పనులు రోజు చేసి ఆపేసిందా, ఇట్లా ఆలోచించే మనస్తత్వమే లేదండి. ఏదైనా ఉండొచ్చు కానీ మనిషికి అండర్స్టాండింగ్ అండర్స్టాండ్ చేసుకునే పర్సన్స్ అనేది కంపల్సరీ ఉండాలి ఎవరికైనా. అది మాత్రం నిజం. ఫైనల్గా అయితే ఇదో లుక్ ఇచ్చాను. జనరల్గా అయితే ఒక్క పొయ్యి పెట్టకూడదు, రెండో పొయ్యి పెట్టాలి. అక్కడ మట్టి అయితే అసలు కరగట్లేదు అనమాట. ఎండ ఏమో టారెత్తుతుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒకటి ఇట్లా చేస్తూనే ఉంటా. తిన్నది తక్కువ పని ఎక్కువ అయిపోయి నీరసానికి వచ్చేసి కాసేపు ఫోన్ పుచ్చుకొని ఏదో అట్లా కాలక్షేపం చేసి మళ్ళీ వచ్చి ఆ పని ఈ పని చేసి అట్లా చేసుకుంటూ ఉంటా. ఇదిగోండి, ఒకటే ఉంటే బాగోదని పక్కన ఒక గడ్డ పెట్టాను. ఇక్కడ ఈ గార్డెన్ అంతా అయితే క్లీన్ చేసేసాను. ఈ బాటిల్స్లోనేమో మొత్తం ఈ క్రాటన్స్ అన్నీ పెరిగిపోయి ఆ ఉన్న మట్టి వాటికి చాలక చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇదిగోండి, చిన్నది జస్ట్ ఒక ఇది ఉంటుంది కదా కూల్ డ్రింక్ బాటిల్, దాంట్లోనే జేడు మొక్క వచ్చింది. దీంట్లో ఎందుకు రాదో చూద్దాం అని చెప్పేసి మూతలు ఉన్నాయి కూల్ డ్రింక్ బాటిల్ మూతలు, దాంట్లో పెట్టి చూద్దాం వస్తుందా లేదా అని ఒక ఎక్స్పెరిమెంటల్గా అయితే ఈ జేడు మొక్కని స్పూన్లో మూతలో పెడుతున్నాను. వస్తుందా రాదా అనేది నాకైతే ఇంకా ఎప్పుడు నేను చూడలేదు, చేయలేదు. ఎందుకంటే ఎంత చిన్న దాంట్లో వస్తుందా అనేది నాకు డౌటే, చూడాలి ఏం జరుగుతుంది అని. మీరు కూడా ఇలాగ చిన్న చిన్న మొక్కలు ట్రై చేస్తున్నారా, చేయండి. జేడు దేంట్లో అయినా పెరుగుతుంది. నేను దానికి సపోర్ట్ అనేది ఇవ్వాలి కదా, అందుకని బాటిల్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మొక్కలన్నీ ట్రాన్స్ప్లాంట్ చేసాం కదా, మార్చాం కదా, మార్చిన తర్వాత అయితే నీళ్లు పోసుకోవాలి. వీటిలో కూడా మట్టి ఏవి లేదు, ఏర్లే ఉన్నాయి. అందుకని కొత్తగా మళ్ళీ ఎర్రమట్టి అంతా అయితే నింపుకొచ్చాను. ఇగో ఇవన్నీ ఖాళీ చేసి దింపా కదా, ఇగో ఎంత క్లమ్జీగా ఉందంటే వాకిళ్ళంతా చిందరవందర గందరగోళం అయిపోయిందనమాట. అందరూ అనుకుంటారు ఏం పని ఉంది ఏం పని ఉంది, మొక్కలని నేనేమో ఈ పిడతల్లో పెడతాను, ఆ పిడతల్లో ఆ మొక్కలకి నీళ్లు పోసేసరికి తెగిపోద్ది. ఇదంటే కింద పెట్టా కాబట్టి ఎడాపెడా పోతున్నా. అదే పైన డాబా మీద అనుకోండి, జాగ్రత్తగా డాబా తడవకుండా పోయాలి, లేదా కింద మీద మట్టి పడకుండా పోయాలి. ఎందుకంటే నాకు లేనిపోయిన ఒంటికి లేని ఆయాసం, నిజంగానే పని బాట లేక ఇట్లాంటివన్నీ పెట్టుకుంటా. ఎందుకంటే ఆ మొక్కలతో ఉంటే మనకి వేరే ఆలోచన వేరే గోల ఏముండదు. వాళ్ళు మాట్లాడారు వీళ్ళు మాట్లాడారు అనే బాధ అంతకన్నా ఉండదు. ఇదే ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.